భారతదేశ వ్యాప్తంగా తీవ్రమైనటువంటి కలకలం లేపినటువంటి నీట్ ప్రశ్న పత్రాల లీకేజ్, డబ్బున్నటువంటి వారే ఆ లీకేజీ చేసినటువంటి అంశం. ప్రశ్న పత్రాల లీకేజీ నిజం విస్తృతం ఎంతో తెలవాలి. అంటే ప్రశ్న పత్రాలు అయితే లీకేజ్ అయితే వాస్తవమే, కానీ అది ఎంత విస్తృతమైంది, ఎంతమంది అభ్యర్థులు ఆ ప్రశ్న పత్రాల లీకేజ్తో రాశారు అనేది ఇప్పుడు తేలాల్సినంత అవసరం ఉంది. ఒకరిద్దరైతే మాత్రం పెద్దగా పట్టించుకునే అవసరం లేదట. మొత్తానికి ఎక్కువ మందికి అయితే మాత్రం దాన్ని రద్దు చేయడానికి సిద్ధపడుతుందట supreme court ఇచ్చినటువంటి వార్తను చూద్దాం. అది తేలిపోయింది. అత్యున్నత న్యాయస్థానం అయితే తేల్చేసింది. నీటు అత్యున్నతమైనటువంటి ఎంతో గొప్పగా చెప్పబడినటువంటి నరేంద్ర మోడీ కూడా ఈ నీటుకు సంబంధించినటువంటి అంశాల్లో ఓ ఎంతో పెద్ద ఉపన్యాసాన్ని ఇచ్చారు. భారతదేశ వ్యాప్తంగా రాష్ట్రాలలో ఉన్నటువంటి వాటి వల్ల అవకతవకలు అవుతా ఉన్నాయి, నాణ్యత తగ్గుతుంది అని. కానీ అసలుకే నాణ్యత పూర్తిగా పోయిందనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. లీకేజ్ కూడా అయిందనేది అత్యున్నత న్యాయస్థానం supreme court కూడా చెప్తా ఉంది. అక్రమ లబ్ధిదారులు ఎందరో గుర్తించాలి. ఈ సమాచారం ఆధారంగానే మళ్లీ పరీక్షలపై నిర్ణయం. neet యూజీ వివాదంపై supreme court. దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపినటువంటి neet యూజీ ఇరవై ఇరవై నాలుగు పరీక్ష అక్రమాల వ్యవహారంపై supreme court సోమవారం కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ పరీక్ష ప్రశ్న పత్రాలు లీక్ అయినటువంటి మాట వాస్తవమేనని స్పష్టం చేసింది. పరీక్ష పత్రాలకు భంగం కలిగిందనడంలో ఎలాంటి సందేహం లేదని పేర్కొంది. అయితే ఇది ఇరవై మూడు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ముడిపడినటువంటి అంశమైనందున మళ్లీ పరీక్ష నిర్వహణకు ఆదేశించడాన్ని తాము చివరి చివరి ఆప్షన్గానే పరీక్ష నిర్వహణ ఆదేశించడానికి తాము చివరి అంశంగానే భావిస్తామని వెల్లడించింది. ప్రశ్నపత్రం లీకేజీ విస్తృత ఎంత, అక్రమార్కులు అందుకు అనుసరించినటువంటి విధానం ఏమిటి, లబ్ధి పొందిన విద్యార్థులు ఎందరు, సాధారణ విద్యార్థులు నుంచి అక్రమ లబ్ధిదారులను గుర్తించడం సాధ్యమేనా, లీకేజీకి పరీక్ష నిర్వహణకు ఉన్నటువంటి వ్యవధి ఎంత తదితర ప్రశ్నలు అన్నింటి అన్నింటిపై సమగ్ర సమాచారం ఇవ్వాలని జాతీయ పరీక్షల సంస్థ ఎన్డీఏ, కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐలను కూడా ఆదేశించిందట. ఇది ప్రశ్నపత్రాలు లీకేజ్ అయిందైతే నిజము అనేది అత్యున్నత న్యాయస్థానం ఏ విధంగా చెప్పిందో అది ఒకరిద్దరితో ఆగిపోయింది అంటే నమ్మశక్యం కాదు. అది ఆ వేలాది మంది వరకు వెళ్ళి ఉంటది. ఇరవై మూడు లక్షల మంది రాసినటువంటి పరీక్ష పత్రాలు ఎన్ని వేల మందికి, అది కూడా డబ్బున్నటువంటి వారు, పలుకుబడి ఉన్నటువంటి వారు, రాజకీయ నేతల కుటుంబాలు, వారికి అనుసంధానంగా ఉన్నటువంటి వారికే ఆ అధికారులకు, అత్యున్నత అధికారులకు సంబంధించినటువంటి వారికే ఈ ప్రశ్న పత్రాలు లీకేజీ అయింది అనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. సామాన్య వ్యక్తులకు మాత్రం, సామాన్య విద్యార్థులు మాత్రం దాన్ని అందుకోలేరు. ఎందుకంటే లక్షల రూపాయలు కూడా దానికి వెచ్చించి తీసుకునే ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో నీటు అత్యున్నతమైనటువంటి నీటు ఇంత దుమారం, ఇంత దౌర్భాగ్యంగా నీటిని కూడా నిర్వహించలేని అసమర్థ పాలన, మోడీ పాలన అనేది మనకు కనిపిస్తా ఉంది. చెప్పేది ఒకటి, చేసేది మరొకటిగా కనిపిస్తా ఉంది.
ఇరవై మూడు లక్షల మంది విద్యార్థుల యొక్క జీవితాలను నా నాశనం చేసినటువంటి మోడీకి వారి యొక్క ఉసురు తగులుతుంది. వారి యొక్క జీవితాలని ఆ అన్యాయంగా బలి ఇది బయటపడింది కాబట్టి జరిగింది. కానీ గతంలో జరిగినటువంటి ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఆ పరీక్షల్లో ఎన్ని అవకతవకలు జరుగుతున్నాయో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కష్టపడి ఎంతో మంది పేదలు కష్టపడి తమ పిల్లలు డాక్టర్లు కావాలంటూ ఆశలు కలలు కన్నటువంటి వారి ఆ ఆశలన్నీ కూడా నిరాశగా మారుతా ఉన్నాయి. ఉన్నత కుటుంబాల్లో ఉన్నతంగా ఆర్థికంగా స్తోమత కలిగినటువంటి వారే డాక్టర్లు అవుతున్నారు అందరూ అంటే మనకు ఇది స్పష్టంగా కనిపిస్తా ఉంది. నీటు అనే ఎప్పుడూ ఈ తంతు జరుగుతా ఉంది. అది రాష్ట్ర స్థాయిలో జరిగినా జాతీయ స్థాయిలో జరిగినా. అందుకే సామాన్యులు సామాన్యులు ఉన్నత స్థాయి విద్యను అందుకోలేకపోతున్నారు అనడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పొచ్చు.